ఈరోజైతే చింత చెట్టు గణేశుడి దగ్గర అయితే భోజనాలండి. భోజనాలు, అన్నప్రసాదము, అన్నదానము అలాగే అన్నీ అంటారండి స్వామివారి ప్రసాదం. ఈరోజైతే ఇక్కడ ఈ ప్రసాదం వచ్చేసి building construction all workers union వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఇంకా ఇక్కడ అందరూ ఇక్కడే ఉన్నారండి. మొత్తం కమిటీ సభ్యులందరూ ఇక్కడే ఉన్నారండి. ఇంక ఈరోజైతే మేమైతే భక్తులందరికీ అన్నప్రసాదం అండి. ఈరోజు చాలా పబ్లిక్ ఉన్నారండి, ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. స్వామివారి దగ్గర నాలుగైదు రకాల కూరలు వండారండి. అలాగే స్వీట్స్, ఒక సాంబారు, పెరుగు చేశామండి. చక్కగా భక్తులందరికైతే అన్నప్రసాదం అందాలని చెప్పేసి కమిటీ సభ్యులైతే ప్రతి ఒక్కరూ అక్కడే ఉండేసి రెండు కౌంటర్లు పెట్టుకొని చక్కగా లేడీస్కి ఒక కౌంటర్, జెంట్స్కి ఒక కౌంటర్ వేరువేరుగా పెట్టేశారండి. ఇంకా పెట్టేసి అక్కడైతే అన్నప్రసాదం స్టార్ట్ చేసాము మేము. ఇక్కడ మా కమిటీ సభ్యులైతే ఒకే మాట మీద ఉండేసి అందరూ అనుకొని ఒకేసారి ఏదైనా పని స్టార్ట్ చేస్తారండి. ఒక మాట మీద ఉంటారు. ఎప్పుడు గణేశుడు ఉత్సవాలకైతే మాత్రం ఖచ్చితంగా అందరం అనుకోనే చేస్తారండి. అన్నయ్యలందరూ అయితే ఒకే మాట మీద ఉండేసి నవరాత్రుల టైంలో ఇలా చేద్దాము, ఇలా చే ప్రసాదాలు కానీ పూజలు కానీ ఇలా చేద్దామని చెప్పేసి అనుకొని ఇక్కడ అందరు అన్నలు, తమ్ముళ్ళు, మర్దులు అందరండి. నన్నైతే అన్న, వదిన, అక్క, చెల్లి అని అందరూ పిలుస్తారు. కాబట్టి అందరి పేర్లండి. ఇందులో ఒకరిని అన్నాను ఒకరిని అనలేదు అని అయితే ఏ అన్న కానీ ఏ వదిన కానీ అనుకోకూడదండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను. అందరికీ చాలా చక్కగా చేశారన్న, చాలా చక్కగా మనమైతే ప్రసాదం అయితే భక్తులకైతే అందించాము. లేడీస్ని అయితే చాలా చక్కగా గౌరవించేసి మా అన్నలందరూ అయితే లేడీస్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారండి. లేడీస్ అయితే ఇస్తారాకుల విషయంలోనే కొద్దిసేపు కొంచెం గడిబిడి చేశారు. చేసినా సరే ఓపికగా మా అన్నలందరూ సమాధానం చెప్తూ అందరికీ చిన్నగా అమ్మ ప్రసాదాలు ఇస్తాము, అందరికీ అందిద్ది, ఏం కంగారు అవసరం లేదని చెప్పేసి చెప్పారండి. చూస్తున్నారు కదా భక్తులు అయితే ఎంతమంది ఉన్నారో. మా వాళ్ళైతే అన్న వాళ్ళు వదిన ఇదిగో ఈ కూర మనకి అని చెప్పేసి పప్పు, సాంబారు, పెరుగు, చట్నీ, అన్న దోసకాయ చట్నీ చూపిస్తున్నాడండి రఘు అన్నయ్య అయితే. ఇంకా ఇదిగోండి అన్నం వేడి వేడిది, భక్తులకు ఇబ్బంది అయిద్దని చెప్పేసి అన్నం మొత్తం కలిపేసి చక్కగా కొంచెం చల్లారేసేసి భక్తులందరికైతే ప్రతి ఒక్క భక్తుడికి భోజనం అందాలని చెప్పేసి అన్నప్రసాదం అందాలని చెప్పేసి అందరికీ పెడతారండి. ఇంకా మా కమిటీ సభ్యులైతే ఒక మాట అన్నాను కదండి, ఏదైనా సరే అంతేనండి. ఇలా పని దేవుడి పని విషయానికి వచ్చేసరికి మాత్రం అందరూ ఒకే మాట మీద ఉండి ఒకే పద్ధతిలో ఒకేలాగా ఉంటారండి.
అలాగే తొమ్మిది రోజులు చక్కగా దేవుడికి నవరాత్రులు పూర్తి చేసి నిమజ్జనం కూడా చేసి చక్కగా భద్రాచలం వెళ్ళేసి స్వామివారిని నిమజ్జనం చేశారండి. ఆ వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా మీకు సెండ్ చేస్తాను. చాలా బాగా చేస్తారండి ఇక్కడ. మేమైతే మాకు ఎక్కువగా ఇక్కడ చింత చెట్టు గణేశుడు అని అంటారండి. మాకైతే మా ఊర్లో అయితే ఈ గణేశుడు అంటే చాలా అది. మేమైతే పేరు పేరున అందరికీ ఇక్కడ వడ్డించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ స్వామివారి ప్రసాదం అయితే అందరికీ అందాలని చెప్పేసి మేమందరం వడ్డించామండి. ఇంకా కాసేపు పొద్దుట వెళ్ళానండి, ఒకటింటికి వెళ్ళాను. సాయంత్రం ఐదింటి వరకు అయితే భోజనాలు నడుస్తూనే ఉన్నాయండి. సాయంత్రం ఐదింటి దాకా అయితే ఇలా భోజనాలు అయితే పెట్టేశారు. ప్రతి ఒక్క భక్తుడికి లేదు అనుకుంటా పెట్టి పంపించామండి. ఇక్కడ చింత చెట్టు గణేశుడి దగ్గర అయితే ఇలా జరిగిందండి ఈరోజు. ఎంత పబ్లిక్ చూస్తున్నారు కదా, ఎవ్వరికి అన్నప్రసాదం అందలేదు అనే మాట అయితే రాలేదండి. ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అందిందని చెప్పేసి అన్నదాత సుఖీభవ అంటూ అందరూ చక్కగా హ్యాపీగా సంతోషంగా జై గణేష్ మహారాజ్ కీ జై అంటూ చక్కగా అక్కడ నివాదాలు తెలిపారండి. స్వామివారిని అందరికీ గణేష్ బొప్పాకి అని చెప్పేసి చాలాసేపు అయితే పిల్లలు పెద్దవాళ్ళు అన్నారండి. ఇదిగో ఈ విధంగా అయితే చక్కగా ఇంకా ఇక్కడ అయితే ఎంతో ఓపిక అండి. ఒక్కరము రెండేసి చే ప్లేట్లల్లో రైస్ పెట్టడం కానీ చక్కగా ఇలా కర్రీలు వేయటం కానీ చాలాసేపు ఓపికగా చేసామండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే సాంబార్ వేస్తున్నా, కాసేపు అన్నం వడ్డిస్తున్నా, కాసేపు సాంబార్ వేస్తున్నా, చట్నీ వేస్తున్నా. అసలు అక్కడ ఎంతమంది మేమున్నా కూడా తట్టుకోవడం అయితే కొంచెం కష్టమైందండి. ఇక మా రఘు అన్నయ్య అయితే ఇటెళ్ళండి ఇటెళ్ళండి అని చెప్పేసి అందరినీ లైన్లో రమ్మని చెప్పేసి అంటున్నారండి. కొంతమంది వెనక్కి కొంతమంది ముందుకు వస్తారు కదా. ఇంకా లేడీస్ అంటే ఇక మీకు తెలియంది అయితే ఏం లేదు కదా. ఇలా అన్నప్రసాదం అందరికీ.